Hi hello, welcome to JSR media. అమ్మ రాకతో మారిన గేమ్, విన్నర్ రేసులోకి కళ్యాణ్ పగడాల. మాటిచ్చిన common man Kalyan Pagadala Bigg Boss season 9లోకి common కోటాలో ఎంట్రీ ఇచ్చాడు. ఈ షో కంటే ముందే అగ్ని పరీక్షలో తన ఆట తీరుతో జనాలకు దగ్గరైన కళ్యాణ్ ఆ తరువాత హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇప్పుడు మొదటి 4-5 వారాలు తన ఆట తీరుతో నెగటివిటీ మూటగట్టుకున్న కళ్యాణ్ ఇప్పుడు అనూహ్యంగా విన్నర్ రేసులోకి వచ్చేశాడు. అయితే బిగ్ బాస్ సీజన్ 9 అంటే తనుజ, తనుజ అంటే బిగ్ బాస్ 9 సీజన్ అన్నట్టుగా మారిపోయింది సీన్. మొదటి నుంచి ఆమెకు బిగ్ బాస్ ఎక్కువగా స్క్రీన్ స్పేస్ ఇవ్వడం, ఆమె తప్పులను దాచేయడం, ఆమెకు ఎదురు తిరిగితే ఇక అంతే అన్నట్లుగా ఉంది. మరోవైపు ముద్దమందారం సీరియల్ ద్వారా ఎక్కువగా ఫ్యామిలీ ఆడియన్స్ ను ఫాలోయింగ్ సంపాదించుకుంది తనుజ. దీంతో Bigg Boss season 9 winner Tanuja అని ఫిక్స్ అయిపోయారు అంతా. కానీ ఇప్పుడు ఫ్యామిలీ వీక్ తరువాత సీన్ మారేలా కనిపిస్తుంది. ప్రస్తుతం హౌస్లో సుమన్ శెట్టి, సంజన, రీతు చౌదరి, దివ్య, భరణి, తనుజ, కళ్యాణ్ పగడాల, ఇమాన్యుయల్, డీమన్ పవన్ ఉన్నారు. వీరిలో తనుజ విన్నర్ కాగా రన్నర్ ఆఫ్ కళ్యాణ్ లేదా ఇమాన్యుయల్ అయ్యే ఛాన్స్ ఉందని ముందు నుంచి వినిపిస్తున్న సమాచారం. అయితే ఇప్పుడు ఫ్యామిలీ వీక్లో భాగంగా కళ్యాణ్ తల్లి లక్ష్మి హౌస్లోకి అడుగుపెట్టిన తరువాత అసలు గేమ్ మొదలయ్యింది. నిన్నటి ఎపిసోడ్లో కళ్యాణ్ తల్లి లక్ష్మి ఎంట్రీ ఇచ్చింది. కొడుకు అంతగా హింట్ ఏమీ ఇవ్వలేదు. అలాగే ఎక్కువగా మాట్లాడుతూ అతి చెయ్యలేదు. తక్కువ మాట్లాడినప్పటికీ తన కొడుకుకు చేతిలోకి తీసుకొని మురిసిపోయింది. కప్పు పట్టుకొని వస్తానని ప్రామిస్ చెయ్యి అని అడగ్గానే తల్లి చేతిలో చెయ్యి వేసి ప్రామిస్ చేశాడు కళ్యాణ్. ఈ సీజన్ మొత్తంలో ఫ్యామిలీ వీక్లో హైలైట్ అయ్యింది కళ్యాణ్ మదర్. పిచ్చోడా, లోపల ఇంత పెట్టుకున్నావా అంటూ కొడుకుపై ప్రేమను కురిపించింది. చిన్నప్పటి నుండి హాస్టల్లో పెరిగిన కళ్యాణ్ యాక్టింగ్ ఇష్టమైనప్పటికీ తండ్రి మాట కాదనలేక ఆర్మీకి వెళ్ళాడు. అయినప్పటికీ తన ప్రయత్నాలు ఆపలేదు. చివరకు బిగ్ బాస్ షోలోకి అడుగుపెట్టాడు. ఇప్పుడు విన్నర్ రేస్లో ఉన్నాడు. అయితే కళ్యాణ్ తల్లి కోరుకున్నట్లుగా కప్పుకు అడుగు దూరంలోనే ఉన్నాడు కళ్యాణ్. కానీ తనుజ కోసం తన గేమ్ కూడా వదిలేయడం, తనుజకు ఎక్కువగా హైప్ ఇస్తూ తన ఆటను పట్టించుకోపోవడంతో నెటిజన్స్ సైతం అతడిపై సీరియస్ అవుతున్నారు. తన ఆట మీద దృష్టి పెట్టి గేమ్లో స్ట్రాంగ్గా ఉంటే కప్పు కొట్టేది కళ్యాణే అంటున్నారు ఫ్యాన్స్. ఈసారి విన్నర్ ఎవరవుతారో చూడాల్సిందే.